తిరుపతి జిల్లా గూడూరు టీబీ యూనిట్ పరిధిలో సూపరింటెండెంట్ డాక్టర్ షరీనా ఆధ్వర్యంలో అబైడింగ్ హోప్ ట్రస్ట్ వారు నిర్మల్ కుమార్ మరియు జయచంద్ర గారు 20 మంది క్షయవ్యాధి గ్రస్తులకు పౌష్టికాహార కిట్లు అందించడం జరిగినది. అబైడింగ్ హోప్ ట్రస్ట్ వారు నిర్మల్ కుమార్ మరియు జయచంద్ర గారు 20 మంది క్షయవ్యాధి గ్రస్తులకు పౌష్టికాహార కిట్లు అందించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఏరియా హాస్పిటల్ ఏవో కమల్ కిరణ్ గారు, బనిగి సాహెబ్పేట మెడికల్ ఆఫీసర్ రేష్మ, యూఎఫ్డబ్ల్యూసి ఎంపీహెచ్ఎస్ శకుంతల, టీబీ సిబ్బంది సురేంద్ర, ప్రియాంక పాల్గొన్నారు.
అటు చూడండి సార్.
ఓకే అమ్మ ప్రియాంక.
మా నిజంగా పేషెంట్లకు సేవ చేసేది మీరు, మేము కాదు.
వెళ్ళండి.
ఎస్కే నజీర్.
నజీర్ గారు ఇటు చూడండి. నజీర్ గారు ఇటు చూడండి. మీరు వెళ్ళి కూర్చోండి.
టి పోలమ్మ. మా తీసుకున్న వాళ్ళు వెళ్ళొద్దు, కూర్చో.
మేడంకి, అట్లాగే బనిగి సాహిబ్పేట మెడికల్ ఆఫీసర్ మేడంకి, అట్లాగే మా ఏఓ కమల్ కిరణ్కి, అట్లాగే మా ఐసిటిసి సభ్యులకి, ఆశా వర్కర్స్కి, మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. అంటే ఈరోజు మన పేషెంట్స్ని ప్రేమించి వాళ్ళు ఇంత దూరం వచ్చి ఈ విధంగా చేయడం చాలా ఆనందకరం. సార్, మామూలుగా మీరు చెప్పారు నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమని. నిజమే సార్, మనం ఏంటంటే మనమే కాకుండా, మన గురించే కాకుండా పక్క వాళ్ళ గురించి కూడా ఆలోచించడం చాలా మంచి విషయం. ఎందుకంటే ఇక్కడైతే గూడూరులో చాలా అవసరతలు గల పేషెంట్లు ఉన్నారు. మీరు నిజంగా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి కానీ, క్యాన్సర్ పేషెంట్స్కి, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకి, లెప్రసీ వాళ్ళకి, టీబీ పేషెంట్లకి కంటిన్యూస్గా మీరు ఈ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారని ఇప్పుడే తెలిసింది. అంటే ఈ 4 డిసీజెస్ కూడా ఇమ్యూనిటీతో కూడినవి. ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడే వచ్చే జబ్బులు అన్నమాట. ఇటువంటి వాళ్ళకి హై ప్రోటీన్ డైట్ ఇవ్వడము చాలా అవసరం వాళ్ళకి. అటువంటిది మీరు అది గుర్తించి వీళ్ళకి ఈ విధంగా ఇస్తున్నారు. దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు సార్. ఇంకోటి, మీరు ఈ 6 నెలలే కాకుండా, అంటే 6 నెలలు ఈ బ్యాచ్ అయిపోతుంది, మళ్ళీ కొత్త బ్యాచ్ వస్తుంది. మీరు నెల్లూరులో ఏ విధంగా నిరాటంకంగా ఇస్తున్నారో అలాగే మా పేషెంట్స్ కూడా, అంటే ఈ 20 మెంబర్స్ అనేది ఈ 6 మంత్స్ కోర్స్ అయిపోయాక మళ్ళీ నెక్స్ట్ కొత్త బ్యాచ్ వస్తుంది. మీరు ఇదే విధంగా ఈ సేవలు కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
టైటస్ నిర్మల్ కుమార్ గారు నాకు దాదాపు 15 సంవత్సరాలు తెలుసు. వారు సర్వోదయ కాలేజ్ ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యారు. సేవా తత్పరులు. వారు ఇట్లాగా పౌష్టికాహార సరఫరా పంపిణీ చేయడము, అది కూడా టీబీ పేషెంట్లకి బిలో పావర్టీ లైన్లో ఉండే వాళ్ళకి చేయడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్విఘ్నంగా కొనసాగించాలని కోరుకుంటున్నాను. అట్లాగే మొదటి 25 మందితోనే కాకుండా వారు ఇంకా వారి నిరంతరాయంగా ఇట్లాగ పౌష్టికాహారం సరఫరా చేసే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మీ అందరూ దీన్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, అందరూ తిని అందరూ హెల్తీగా ఉండి అందరూ క్యూర్ అయిపోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ విధంగా మెడికల్ డిపార్ట్మెంట్కు మొదటిసారి వచ్చారు. నిర్మల్ 4 సంవత్సరాల నుంచి 8 మందితో మొదలుపెట్టాడు. ఈరోజు 500 మందికి ఈ కార్యక్రమం కొనసాగిస్తుంది. ఏదైనా వ్యవస్థ బాగుపడాలంటే ఎక్కడో ప్రారంభం కావాలి. ముఖ్యంగా నిర్మల్ ఒక విషయం మర్చిపోయిండేమో, ముఖ్యంగా మా సర్వేల, మీడియా సర్వేల పేషెంట్లు మందులు తీసుకుంటారు కానీ ఫుడ్ తీసుకుంటలేరు. అందుకోసం ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. దయచేసి మనకు కెన్యాలో కానీ ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కూడా ప్రభుత్వం ఎక్కడా మందులు ఇస్తలేదు. మన అదృష్టం ఏంటంటే మనకు ఆంధ్రప్రదేశ్లో మందులు ఇస్తున్నారు. ఫుడ్ తీసుకోండి, మీ ఆరోగ్యం కాపాడుకోండి. నిర్మల్ ప్రామిస్ చేశాడంటే ఖచ్చితంగా అమలు చేస్తాడు. 6 నెలల వరకు మీకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సురేందర్ రెడ్డి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఆ సార్ని కూడా ఇప్పుడే నేను చూడ్డాం. అదేవిధంగా ఆ పాపను కూడా, ప్రియాంకకు కూడా ధన్యవాదాలు. మిగతా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాల్లో ముందుకు రావాలని కోరుతున్నా. మా మీడియా మిత్రులకు మెనీ మెనీ thanks.
మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మరి సార్ ఆధ్వర్యంలో మరి చిన్న పిల్లలు ఎవరైతే హెచ్ఐవి పేషెంట్స్తో హెచ్ఐవితో బాధపడుతున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఒక 20 మెంబర్స్తో ఈ యొక్క న్యూట్రిషన్ ప్రోగ్రామ్ అనేది గత 4 సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగింది. ఈరోజు అనేక మందికి మరి సార్ ప్రతి నెల కూడా గత 4 సంవత్సరాల నుంచి ఎక్కడ ఏ రోజు కూడా ఆపకుండా ప్రతి నెల కూడా మరి ఇప్పుడు హెచ్ఐవి పేషెంట్స్కి అయితే 400 మందికి న్యూట్రిషన్ ఇవ్వటం జరుగుతుంది. మరి టీబీ పేషెంట్స్కి నెల్లూరులో ఒక 20 మెంబర్స్కి ఇవ్వటం జరుగుతుంది. అలాగే క్యాన్సర్ పేషెంట్స్కి 50 మెంబర్స్కి ఇస్తున్నారు. అలాగే లెప్రసీ వాళ్ళు కూడా 50 మెంబర్స్కి ఇస్తున్నారు. మరి ఇంత విధంగా మరి నెల్లూరులోనే కాదు ఇంకా అనేక ప్రాంతాల్లో మరి ఇంకా దీన్ని విస్తరింప చేయాలి. ఇంకా ఎంతో మంది పేద ప్రజలు ఉన్నారు. మరి ఈ యొక్క ఆహారం మందులే కాకుండా ఇటువంటి ఆహారం తీసుకుంటే వాళ్ళు ఇంకా ఆరోగ్యంగా మెరుగుపడతారనే ఉద్దేశంతో, ఎందుకంటే సార్ ఎప్పుడు కూడా ఆయన మాటల్లో యాక్షన్ అనేది చేస్తారు, ఊరికే మాటలు చెప్పరు అనమాట.
న్యూట్రిషన్ ఇవ్వటం కాదు, వాళ్ళు ఎంత బాగా వాడుకుంటున్నారా లేదని వాళ్ళ ప్రోగ్రెస్ కూడా చూస్తారు. అంటే పోయిన నెల మీకు న్యూట్రిషన్ ఇచ్చింటే మళ్ళీ నెక్స్ట్ మంత్లో మీరు ఎంత బరువు పెరిగారు అనేది బరువు కూడా చెక్ చేస్తారన్నమాట. వాళ్ళే వచ్చి టెస్ట్ మనీ ఇస్తూ ఉంటారు, సార్ మేము గత 2 నెలల క్రితం ఇంత బరువు ఉన్నాము, ఇప్పుడు చూస్తే ఇంత బరువు పెరిగామని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉంటారు. అదనమాట ప్రోగ్రెస్ అనేది. అంటే వచ్చి ఇస్తున్నాము, వాళ్ళు తీసుకెళ్తున్నారు, వెళ్ళిపోతున్నాము అనేది కాదు, మీరు బాగా వాడుతున్నారా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. అయితే ఈ యొక్క న్యూట్రిషన్ ప్యాకెట్ అనేది మీ కుటుంబానికి కాదండి, దయచేసి గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తికి అనమాట. ఎవరైతే పేషెంట్ ఉన్నారో వారు మాత్రమే వాడితే మీకు సంపూర్ణంగా మీరు సమృద్ధిగా మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. కాబట్టి ఇది కుటుంబానికి అయితే కాదు, ఎవరైతే పేషెంట్ ఉన్నారో వారు మాత్రమే మీరు రోజుకి ఎంత సమపాల్లో వాడుకోవాలనేది మీరు ఒకసారి ఆ జాగ్రత్తగా చూసుకొని ఆ యొక్క సమపాల్లో ఆ యొక్క వస్తువులన్నిటి కూడా మీరు జాగ్రత్తగా వాడుకుంటే చాలా క్వాలిటీ ఉన్న వస్తువులు కూడా మీకు సార్ ఇంట్లోకి తీసుకునే వస్తువులు అనమాట అవి. కాబట్టి మనకి ఇంతకుముందు నెల్లూరులో అడిషనల్ డిఎంహెచ్ కూడా డాక్టర్ జి వెంకటప్రసాద్ సార్ ఈ యొక్క న్యూట్రిషన్ సజెస్ట్ చేశారనమాట. సార్ ఇప్పుడు చిత్తూరులో చేస్తున్నారు. మరి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క న్యూట్రిషన్ అనేది రాయించి సారే దగ్గరుండి తీసుకొని మరి ఇంతమంది పేషెంట్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఇవి వాడుతున్నప్పుడు వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా బలపడుతున్నారు.